భార్యను చూడ్డానికి ఏకంగా ఏపీఎస్ ఆర్టీసీ బస్సును ఎత్తుకెళ్లిన సంఘటన నంద్యాల జిల్లాలో చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రికి అల్లుడు ఏకంగా ఆర్టీసీ బస్సునే తీసుకుని రావడం జరిగింది. ఆత్మకూరు మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన దుర్గయ్య ముచ్చుమర్రి గ్రామంలోని అత్తారింటికి పోవడానికి ఛార్జీకి డబ్బులు లేకపోవడంతో చక్రం హోటల్ సమీపంలో పార్క్ చేసి ఉన్న బస్సును తీసుకుని ముచ్చుమర్రికి వెళ్లి స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద బస్సు అప్పజెప్పి వెళ్లిపోయాడు. పోలీసుల విచారణలో దుర్గయ్యకు మతిస్థిమితం సరిగ్గా లేదని బంధువులు తెలిపారు.
మన ఆత్మకూరు డిపోకి సంబంధించిన హెయిర్ బస్సు ఓనర్ వచ్చేసి మహేష్. రాత్రి 8 గంటలకు బస్సు ఇన్కమింగ్ అవుతుంది. అయిన తర్వాత మన ఇండియన్ పెట్రోల్ బంక్ చక్రం హోటల్ ఆపోజిట్లో ఇండియన్ పెట్రోల్ బంకు దాని ఆపోజిట్లో బస్సు పెడతారు. ఆ బస్సును రాత్రి పెట్టారు, పార్కింగ్ చేశారు. మళ్ళీ డ్రైవర్ ఉదయంకి వచ్చేసరికి బస్సు తీసుకొని వెళ్ళాలని వచ్చాడు. అతను వచ్చేసరికి బస్సు కనపడలేదు. ఎక్కడుందని టెన్షన్ పడ్డారు. మనమంతా టెన్షన్ పడ్డాము. తర్వాత మనకు తెలిసింది ఏమంటే ముచ్చుమర్రిలో బండి ఉందని తెలిసింది. ఆల్రెడీ నందికొట్కూరు క్రాస్ అయ్యి వెళ్తుంది బండి. క్రాస్ అయ్యి వెళ్తుంటే మన డ్రైవర్స్ అందరూ అక్కడ నందికొట్కూరు వాళ్ళు చూశారు. చూసి ఏందబ్బా బండి ఇక్కడ వెళ్తుంది అని మాకు ఇన్ఫామ్ చేశారు. అంటే బండి ఎవరో తీసుకొని వెళ్తున్నారు, క్రాస్ చేసి పట్టుకోండి అని మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు క్రాస్ చేసి వెళ్తుంటే బండిని క్రాస్ చేయడానికి ఇవ్వట్లేదు. అతను డైరెక్ట్గా పాము లెక్క వెళ్తున్నాడు. అంటే ఒక ఓవర్టేక్ చేసేటప్పుడు అతన్ని పక్క మీదికి రావడం అనేది చేస్తున్నాడు అతను. లాస్ట్కు మేము ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేశాను, ఇట్లా బండి వస్తుంది కొంచెం క్యాచ్ చేయండి అని ఇన్ఫామ్ చేశాము. చేస్తే వాళ్ళు వాళ్ళ డ్రైవర్కి బస్సుకు అడ్డం వచ్చి నిలబడ్డారు. మొత్తం మీద బండి ఆపాడు అతను. ఆపి బస్సు డ్రైవర్ని అదుపులో తీసుకొని ఆత్మకూరు స్టేషన్లో అప్పగించడం జరిగింది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to
Nandyal Communication.